Bhogapuram విమానాశ్రయం నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ 2026 జూన్ నాటికి మొదటి విమానం ఎగురుతుందని ప్రభుత్వం ఖరాఖండిగా చెప్తున్నా ఆ నాటికి ప్రారంభోత్సవం అవుతుందో లేదోనన్న అనుమానాలు మాత్రం సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. విమానాశ్రయం లోపల పనులు వేగంగా జరుగుతున్నప్పటికీ విమానాశ్రయానికి వెళ్లేందుకు అవసరమైన ప్రధాన రహదారి పనులు నత్తనడకన సాగుతున్నాయి. హైవేపై నిర్మించాల్సిన వంతెన నిర్మాణానికి సంబంధించి సేకరించిన భూమికి నష్టపరిహారం ఇంకా ఇవ్వలేదు. దీంతో ఈ పనులు ఇంకా ప్రారంభం కూడా కాలేదు. విద్యుత్ సరఫరా చేసే సబ్స్టేషన్ నిర్మాణానికి సేకరించిన భూమికి, అలాగే భద్రతా సిబ్బంది నివాస గృహాలకు సంబంధించిన భూమికి పరిహారం ఇంకా రైతుల ఖాతాల్లో జమ కాలేదు. నందిగాం వద్ద నిర్మించిన తాగునీటిని సరఫరా చేసే ప్లాంట్ వద్ద నేటికి విద్యుత్ సౌకర్యం కల్పించలేదు. విమానాశ్రయం ప్రారంభోత్సవానికి గడువు మరో 15 నెలలే ఉంది. ఇవన్నీ పూర్తి చేస్తేనే అనుకున్న సమయానికి విమానం ఎగురుతుంది. ఈ సమస్యలను అధిగమించి అనుకున్న సమయానికి ప్రారంభోత్సవం జరుగుతుందా అనే దానిపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా ఇటు విశాఖ, విజయనగరం వైపు నుంచి అటు శ్రీకాకుళం నుంచి వచ్చేవారు విమానాశ్రయానికి వెళ్లాలంటే హైవేపై ఉప్పాడపేట జంక్షన్ వద్ద ట్రంపెట్ ఆకారంలో వంతెన నిర్మించాల్సి ఉంది. ఇదే విమానాశ్రయానికి ప్రధానమైన కనెక్టివిటీ రహదారి. కానీ నేటికి ఇక్కడ పనులే ప్రారంభం కాలేదు. ఇది పూర్తయితేనే విమానాశ్రయానికి వెళ్లేందుకు వీలు పడుతుంది. ఇక్కడ హైవేను 6 లైన్లుగా విస్తరించిన సమయంలో విమానాశ్రయానికి వెళ్లేందుకు కేవలం బ్రిడ్జి నిర్మించి వదిలేశారు. ఇక్కడ సుమారు 13 ఎకరాల భూమిని గతంలో సేకరించారు. ఇందులో ఒకవైపు సేకరించిన భూములకు హైవే అథారిటీ సంస్థ, విమానాశ్రయం వైపు వెళ్లే భూములకు ప్రభుత్వం పరిహారం ఇచ్చేందుకు అప్పట్లో నిర్ణయించారు. అయితే ఇక్కడ భూముల విలువ అధికంగా ఉండటంతో ఇప్పుడు అంత పరిహారం ఇవ్వలేమని హైవే అథారిటీ సంస్థ చేతులెత్తేసింది. దీంతో ఈ భారం కూడా ప్రభుత్వంపైనే పడింది. చివరకు ఇటీవల ఇందులో 6 ఎకరాలను పరిహారాన్ని ప్రభుత్వం విడుదల చేసింది. ఇంకా రైతుల ఖాతాల్లో జమ చేయలేదు. మిగతా భూమికి పరిహారం ఎప్పుడు వేస్తారో, ఆగమేఘాలపై జరగాల్సిన ట్రంపెట్ వంతెన పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయో తెలియని పరిస్థితి నెలకొంది. సబ్స్టేషన్, భద్రతా సిబ్బంది నివాస గృహాలకు సంబంధించిన భూమికి ఇంకా రైతుల ఖాతాల్లో నష్టపరిహారం జమ కాలేదు. ముక్కాం వెళ్లే రహదారిలో కొండ్రాజుపాలెం సబ్స్టేషన్ వద్ద సుమారు 2 ఏళ్ల కిందట భూసేకరణ చేశారు. అక్కడ విద్యుత్ సబ్స్టేషన్ నిర్మించి విమానాశ్రయానికి విద్యుత్ సరఫరా చేయాల్సి ఉంది. రైతులకు వారం రోజుల క్రితం పరిహారం వారి ఖాతాల్లో పడింది. కానీ పనులు మాత్రం ఇంకా ప్రారంభం కాలేదు. విమానాశ్రయానికి నిత్యం 3 షిఫ్టుల్లో పనిచేసే భద్రతా సిబ్బందికి నివాస గృహాలు నిర్మించాల్సి ఉంది. విమానాశ్రయానికి తాగునీటిని సరఫరా చేసేందుకు నందిగాం సమీపంలో చంపావతి నదిలో తాగునీటి బావుల నిర్మాణం 2 నెలల కిందటే పూర్తయింది. కానీ ఇక్కడ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కోసం సుమారు 3 కోట్లు ఇంకా చెల్లించలేదు. దీంతో ప్రస్తుతం నీటిని సరఫరా చేసే అవకాశం లేకపోవడంతో ఇటీవల ట్రయల్ రన్ కోసం జనరేటర్ను ఉపయోగించాల్సిన పరిస్థితి. విమానాశ్రయం బయట జరగాల్సిన ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా జరగకపోవడంతో విమానాశ్రయం మరో 15 నెలల్లో ఎలా పూర్తవుతుందని పలువురు అంటున్నారు. ఉప్పాడపేట వద్ద ప్రధాన కనెక్టివిటీ రహదారికి అనుసంధానమైన వంతెనను హైవేపై పూర్తి చేయాల్సి ఉంది. ఇన్ని పనులు ఇంకా పెండింగ్లో ఉండటంతో వచ్చే జూన్ నాటికి విమానాశ్రయం ప్రారంభంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.